నానా అర్థాలు. నానా అర్థాలు అంటే ఒకే పదానికి వేర్వేరు సందర్భాలలో వేర్వేరు అర్థాలు ఉండటాన్ని సూచిస్తుంది. తెలుగు భాషలో ఇటువంటి పదాలు అత్యంత సాధారణం మరియు సాహిత్య కావ్య రచనలలో గొప్ప సృజనాత్మకతను తెస్తాయి. తీర్థం నానా అర్థము పుణ్యనది, జలం, ఉపాధ్యాయుడు, మంత్రి. తుండము అనే పదానికి నానా అర్థాలు పక్షి ముక్కు, నోరు, ఖండం. దక్షిణ అనే పదానికి నానా అర్థాలు ఒక దిక్కు, సంభావన. దర్శనం అనే పదానికి నానా అర్థం చూపు, కన్ను, అద్దం, బుద్ధి, శాస్త్రం. దాహం అనే పదానికి నానా అర్థాలు దప్పిక, కాలుట. దిక్కు అనే పదానికి నానా అర్థం దిశ, శరణం. ధర్మం అనే పదానికి నానా అర్థం పుణ్యం, న్యాయం, ఆచారం, యజ్ఞం. ధ్వని అనే పదానికి నానా అర్థం శబ్దం, వ్యంగ్యార్థం. నందనుడు అనే పదానికి నానా అర్థము కొడుకు, సంతోషపట్టేవాడు. పక్షం అనే పదానికి నానా అర్థం వరుస, రెక్క, 15 రోజులు, వైపు. పదము అనే పదానికి నానా అర్థము చిహ్నము, పాదము, స్థలము, అడుగు. పరిఘము అనే పదానికి నానా అర్థము బాణం, గాజు, కుండ, దెబ్బ. పాకము అనే పదానికి నానా అర్థం పంట, వంట, నారికేళాది కావ్యపాకలు.
పావనం అనే పదానికి నానా అర్థము జలం, గోమయం, రుద్రాక్ష, పవిత్రం. బుధుడు అనే పదానికి నానా అర్థము పండితుడు, బుధ గ్రహం, వేల్పు, వృద్ధుడు. వస్త్రం అనే పదానికి నానా అర్థము కోట, వరిమడి, తీరం. సూత్రం అనే పదానికి నానా అర్థము నూలుపోగు, జంధ్యం, ఏర్పాటు. వివరం అనే పదానికి నానా అర్థము రంధ్రం, దూషణ. హరి అనే పదానికి నానా అర్థము విష్ణువు, సూర్యుడు, కోతి, కప్ప, గుర్రం. గుణము అనే పదానికి నానా అర్థము దారము, వింటినారి, స్వభావము, విద్య, దయ. తెలుగు భాషలో నానా అర్థాలు కేవలం భాషా వైచిత్రీకరణకే కాకుండా సాహిత్య సంపద మరియు సాంస్కృతిక సూచికగా కూడా పనిచేస్తాయి.